మాధవరావు దేశపాండే ఉరఫ్ Shyama. సాటిలేని సమర్థ సద్గురువు, అశేష భక్తుల ఆరాధ్య దైవమైన శ్రీ సాయి తాము దేహదారి అయి నడియాడిన రోజులలో చేరదీసి స్నేహం చేసి ఆ స్నేహ మాధ్యమంగా అసంఖ్యాక భక్తులకు తమ అనుగ్రహాన్ని అందచేసిన వైనవమే బాబా ఎంతో ముద్దుగా మురిపెంగా Shyama అని పిలుచుకునే మాధవరావు దేశపాండే సాయి భక్తి ఉద్యానవనంలో శ్రీ సాయి స్వహస్తాలతో అంది వచ్చిన అపూర్వమైన స్నేహమనే దివ్యానుగ్రహ జలంతో వికసించి అసంఖ్యాక సాయి భక్తులకు సాయి అనుగ్రహ పరిమళాలను అందించిన భక్త సౌగంధిక పుష్పమే మాధవరావు. భగవంతునికి భక్తుడు ప్రియ స్నేహితుడు కాగలడా అంటే అందుకు సరైన సమాధానంగా శ్రీ సాయి మాధవరావుల జోడి మనకు గోచరమవుతుంది. శ్రీ సాయి దర్బారులో మరి ఏ ఇతర భక్తునికి దక్కని అపూర్వమైన భాగ్యం బాబా యొక్క అపూర్వమైన స్నేహ రూపంలో మాధవరావుకి దక్కింది. సమర్థ సద్గురుడైన శ్రీ సాయితో తాను చేసిన నలభై సంవత్సరాల ప్రత్యక్ష స్నేహాన్ని తన స్వార్థానికి కాకుండా సాటి భక్తుల ఇహపర అభ్యున్నతికై వినియోగించి సాయి సేవలో, సాయి భక్తుల సేవలో తన జీవన పయనాన్ని పునీతం చేసుకున్న అత్యంత విశిష్టమైన ధన్యజీవి మాధవరావు. సుమారు నలభై సంవత్సరాల కాలం శ్రీ సాయితో కలిసి చేసిన సుదీర్ఘ సఖ్య భక్తి పయనం కారణంగా అసంఖ్యాక సాయి లీలలను ప్రత్యక్షంగా చూసి తన మస్తిష్కంలో భద్రపరిచిన మాధవరావు ఒక విధంగా అనంతమైన సాయి లీలల భాండాగారం. బహుశా మాధవరావు తన మస్తిష్కంలోని సాయిలీలను వివరిస్తూ గ్రంథస్థం చేసుంటే కొన్ని వందల స్కందాలుగా రూపుదిద్దుకొని ఉండేవి. వెలుగు చూడని ఎన్నో సాయి లీలలు సాయి భక్తుల హృదయ లోగిళ్ల ముందు ఆవిష్కృతమై ఉండేవి. కానీ దురదృష్టవశాత్తు వాటిలో చాలా కొద్ది లీలలు మాత్రమే మనకు ఉపలబ్ధంగా ఉన్నాయి. శ్రీ బివి దేవ్ మాధవరావుతో తనకు గల గాఢ స్నేహాన్ని పురస్కరించుకొని ఎన్నోసార్లు తన అనుభవాలను వెల్ల వెల్లడించమని వినతి చేయగా ఏప్రిల్ రెండు పంతొమ్మిది వందల ముప్పై నాలుగో రోజు బాబా పాదుకల ముందు చీటీలు వేసి బాబా ఆజ్ఞను పొంది తనకు సంబంధించిన కొన్ని అనుభవాలను మాధవరావు శ్రీ బివి దేవుతో పంచుకున్నాడు. వాటిలో కొన్నింటిని పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో మాధవరావు మరణించాక శ్రీ బివి దేవ్ మాధవరావుకు సంబంధించిన తన స్మృతులను నెమరు వేసుకుంటూ సాయిలీలా మాసిక్లో ప్రచురించారు. ఆ వ్యాసం చివరలో బివి దేవ్ తన వద్దనున్న ఇంకొన్ని మాధవరావు అనుభవాలను రాబోయే సంచికలలో పంచుకుంటానని వ్రాశారు. కానీ తరువాత సంచికలలో ఆ అనుభవాలు ప్రచురింపబడలేదు. తరువాత పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి ఒకటిన శ్రీ బివి దేవ్ కన్ను మూయడంతో శ్రీ బివి దేవ్ భద్రపరచిన మిగిలిన మాధవరావు అనుభవాల గురించి ఏ విధమైన సమాచారం మనకు లభ్యం కావడం లేదు. అంతా సాయి సంకల్పం. అదే పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో మాధవరావు మరణానికి చింతిస్తూ తనకు అత్యంత సన్నిహితుడైన శ్రీ జీజీ నార్కే మాజు సాయి భక్తాంచి ఆటవణి అంటే సాయి భక్తుల గురించిన నా జ్ఞాపకాలు అనే శీర్షికతో మాధవరావు స్మృతులను నెమరు వేసుకుంటూ ఒక వ్యాసం రాశారు. బాబాతో మాధవరావుకు గల ప్రగాఢ రుణానుబంధానికి సంబంధించి ఆ వ్యాసంలో కొన్ని వివరాలు మనకు లభిస్తాయి. అవి గాక శ్రీ రామచంద్ర ఆత్మారావు తర్కడ్ సాయిలీలా మాసిక్ పత్రికకు ఎడిటర్గా ఉన్నప్పుడు అడపాదడపా సందర్భవశాత్తు మాధవరావు తనకు చెప్పిన ఒకటి రెండు లీలలను సాయిలీలా మాసిక్ పత్రికలో ప్రచురించడం జరిగింది. శ్రీ అన్నాసాహెబ్ దాబోల్కర్ తమ శ్రీ సాయి సచ్చరిత్రలో మాధవరావు గురించి కొద్దిపాటి సమాచారం పొందుపరిచారు. అంతకు మించి మాధవరావు గురించిన సవిస్తారమైన సమాచారం మనకు లభ్యం కావడం లేదు. పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సర ప్రాంతంలో ఎందరో సాయి భక్తులను ప్రత్యక్షంగా కలిసి అమూల్యమైన సమాచారం సేకరించిన పూజ్య శ్రీ బివి నరసింహస్వామి కూడా అప్పటికి మాధవరావు బాగా ఆరోగ్యంగా ఉన్నప్పటికీ ఎందుచేతనో మాధవరావు వద్ద నుండి ఎక్కువ సమాచారాన్ని తీసుకోలేకపోయారు. బాబా మహాసమాధి చెందాక, ముఖ్యంగా కాకాసాహెబ్ దీక్షిత్ మరణించాక శ్రీ మాధవరావు ఎక్కువ షిర్డీలోనే ఉంటూ తనను కలవడానికి వచ్చిన భక్తులకు మైమరచిపోయి ఎంతో భావోద్వేగంతో బాబా లీలలను వర్ణించేవాడు. ఆ లీలలు కూడా ఎందుచేతనో ఎక్కడా రికార్డైన దాఖలాలు మనకు కనిపించడం లేదు. మాధవరావు గురించి శ్రీ బివి దేవ్, శ్రీ జీజీ నార్కే మరియు శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్కడ్ వంటి వారు శ్రీ లాయిల శ్రీ సాయిలీలా మాసిక్లో ప్రచురించిన లీలలను ప్రామాణికంగా భావించి సాయి కృపా విశేషంగా సేకరించి వివరణాత్మకంగా విశ్లేషణాత్మకంగా సహచర సాయి భక్తులకు వినమ్రుడనై సప్రేమ భక్తిపూర్వకంగా సమర్పించుకుంటున్నాను. మాధవరావు యొక్క స్వస్థలం షిరిడీకి మూడు మైళ్ళ దూరంలోనున్న నిమోన్ గ్రామం. ఆయన తండ్రి గారైన శ్రీ బలవంతరావు నిమోన్ గ్రామానికి దేశపాండేగా అంటే కరణంగా వ్యవహరించేవారు. వారిది యజుర్వేద దేశస్య బ్రాహ్మణ కుటుంబం. ఆయనకు మూడు వివాహాలైనప్పటికీ సంతానం కలుగలేదు. అందువలన షిరిడీ గ్రామానికి చెందిన లక్ష్మణ్ మామ కులకర్ణి గారి సోదరిని నాలుగో వివాహం చేసుకున్నారు. వారికి ప్రథమ సంతానంగా మాధవరావు పద్దెనిమిది వందల అరవయో సంవత్సరంలో మార్గశిర శుద్ధ పంచమి అంటే పదిహేడు డాష్ పన్నెండు డాష్ పద్దెనిమిది వందల అరవయో రోజున జన్మించాడు. మాధవరావు జన్మించాక మూడు సంవత్సరాలకు పద్దెనిమిది వందల అరవై మూడు అరవై నాలుగులో ఆయన తండ్రి గారు సకు సకుటుంబ సరి సపరివార సమేతంగా శాశ్వతంగా షిరిడి నివాసానికి వచ్చేశారు. మాధవరావుకు కాశీనాథ్ బల్వంత్ దేశపాండే, బప్పాజీ బల్వంత్ దేశపాండే అనే ఇద్దరు కనిష్ట సోదరులు ఉన్నారు. వారిలో కాశీనాథును దగ్గరి బంధువులకు దత్తత ఇవ్వడం జరిగింది. ఇంకొక సోదరుడు బప్పాజీ దేశపాండే వివాహం జరిగాక షిరిడీకి దగ్గరలోని సావుల్ విహీర్ గ్రామంలో స్థిరపడ్డాడు. ఇక్కడ గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, బాబా కూడా రమారమి ఆ కాలంలోనే షిరిడీ వచ్చారు. అప్పుడే మాధవరావు కూడా బాబా సంకల్పానుసారంగా షిరిడీ రావడం చూస్తే, ఒక సందర్భంలో బాబా మాధవరావుతో మనం గత ఎన్నో జన్మల్లో కలిసి ఉన్నాం, అప్పుడు నువ్వు నేను కాకా దాదా అందరం ఒకే వీధిలో ఉండేవాళ్ళం, అలాగే రాబోయే జన్మల్లో కూడా కలిసి ఉంటాం అని చెప్పిన మాటలు చటుక్కున స్ఫురిస్తాయి. సత్యం ఏదైతే ఉందో అది మీకు లభ్యమయ్యే వరకు, అంటే మిమ్మల్ని తిరిగి ఆ భగవంతునికి అప్పగించే వరకు మన ఈ సాన్నిహిత్యం కొనసాగుతుందని బాబా మాటలలోని అంతరార్థం. బాబా మరియు మాధవరావు ఇంచుమించుగా ఒకే సమయంలో షిరిడీ రావడం, బాబా నివాసం ఉండే మసీదుకు కూతవేటు దూరంలో మాధవరావు నివాసం ఉండడం బట్టి బాబా ముఖతః వెలువడిన పై మాటలలోని సత్యత సత్యత ఈ సందర్భంగా మనకు బోధపడుతుంది. తాము ఉద్ధరించవలసిన జీవునిపై బాబాకున్న కలవరం, మాధవరావుతో బాబాకున్న ప్రగాఢ రుణానుబంధం మనకు స్పష్టమవుతుంది. మాధవరావు విద్యాభ్యాసం షిరిడీలోని ఒక చిన్న మరాఠీ పాఠశాలలో జరిగింది. తాను మరాఠీ మాధ్యమంలో ఐదవ తరగతి వరకు చదివాడు. అందువలన తనకు ఆంగ్లం మరియు సంస్కృత భాషలతో అసలు పరిచయమే లేదు. అందులోనూ ఉత్తమ మరాఠీ శిక్షణా సంస్కారం లేకపోవడం వలన, తన జీవితం అంతా షిరిడీ వంటి కుగ్రామంలో గడవడం వలన, అల్లరి చిల్లరగా తిరిగే అవిద్యావంతుల సహవాసం వలన తాను మాట్లాడే భాషలో పూర్తిగా గ్రామీణ యాస వ్యక్తమయ్యేది. అంతేకాదు, ఆ భాషలో కూడా అశుద్ధ పదాల ప్రయోగం ఎక్కువగా జరుగుతూ ఉండేది. ఎంతటి పెద్దవారినైనా ఏకవచనంతో సంబోధించేవాడు. ఇక అరే తురేలకైతే తో లోటే లేదు.
బాబాతో సహా అందరినీ అలాగే సంబోధించేవాడు. తరువాత తరువాత రోజుల్లో ఎంతో సంస్కారవంతులైన భాషను మాట్లాడే కాకాసాహెబ్ దీక్షిత్, దాదాసాహెబ్ కపర్డే, నానాసాహెబ్ చాందోర్కర్, రామచంద్ర ఆత్మారాం తర్కడ్, కాకా మహాజని వంటి వారి సాహచర్యం వలన భాషలో కొంచెం స్వచ్ఛత చోటు చేసుకుందని ఆనాటి భక్తులు వారి స్మృతులలో చెప్తారు. మాధవరావుకు రెండు వివాహాలు జరిగాయి. మొదటి భార్య పేరు శ్రీమతి సావిత్రిబాయి. ఆమె ద్వారా మాధవరావుకు ఏకనాథ్ పంత్ అనే కుమారుడు కలిగాడు. తాను విద్యాభ్యాసం పూర్తి చేసుకొని తరువాత రోజులలో ప్రజాపనుల శాఖలో ఉద్యోగం చేసేవాడు. తనకు నీమ్గాంకు చెందిన శ్రీ గోపాల్ కులకర్ణి గారి కన్యతో వివాహం జరిగింది. మాధవరావు రెండవ భార్య పేరు శ్రీమతి ద్వారకాబాయి. వారికి జగన్నాథ్ పంత్ మరియు ఉద్ధవరావు అనే ఇద్దరు కుమారులు మరియు బబితా బబీతాయి అనే కుమార్తె కలిగారు. జగన్నాథ్ పంత్ వివాహం నాసిక్కు చెందిన శ్రీ హరిపంత్ కులకర్ణి గారి కన్యతో జరిగింది. కుమార్తె బబీతాయిని పార్నర్ గ్రామానికి చెందిన శ్రీ వాందే గారి ఇంట్లో ఇచ్చారు. చిన్న కుమారుడైన ఉద్ధవరావు దేశపాండే సాయి సమాధి మందిరంలో పూజారిగా సేవా నివృత్తి చెందారు. మాధవరావు పొడవుగా, బలంగా, దృఢకాయనుగా ఉండేవాడు. శరీర వర్ణం చామనఛాయిగా ఉండేది. తాను మంచి తిండి పుష్టి కలిగి ఉండేవాడు. ఎంతగా అంటే ఏక బిగినా ఇరవై ఐదు లేక ముప్పై పోలీలను అవలీలగా భుజించేవాడు. ఆ అంతేకాదు, ఆ ఆహారాన్ని అనాయాసంగా జీర్ణింప చేసుకుని కొద్దిపాటి విరామంలోనే మరలా అంతే మొత్తం ఆహారాన్ని భుజించగల సమర్థత మాధవరావు సొంతం. అందువలన తాను చాలా ఆరోగ్యంగా ఉండేవాడు. ఎంతగా అంటే తనకు డెబ్భై రెండు సంవత్సరాలు వచ్చే వరకు తనకు జ్వరం కాదు కదా, చిన్నపాటి తలనొప్పి కూడా రాలేదు. మాధవరావు ఆకలి ఎప్పుడు అగ్ని ప్రదీప్తంగా ఉంటుందని ఆనాటి భక్తులు తమ స్మృతులలో చెప్తారు. అలా అని తాను ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ తన ఇష్టానుసారంగా ఆహారం తీసుకునేవాడు కాదు. ఆహార నియమాలకు సంబంధించి తాను చాలా శుద్ధంగా, నియమబద్ధంగా ఉండేవాడు. కొందరు ఇళ్లలో తప్ప తాను బయట ఎక్కడా భుజించేవాడు కాదు. అలా తప్పని పరిస్థితులలో చేయవలసి వస్తే తానే స్వయంగా వంట చేసుకుని భుజించేవాడు. అంతెందుకు, మధ్యాహ్న హారతి తరువాత బాబా కోసమై భక్తులు తెచ్చిన నైవేద్యాలను బాబా స్పర్శించి కొంత నైవేద్యాన్ని ధునికి సమర్పించిన తరువాత ఆ ప్రసాదాలన్నింటినీ కలిపి భక్తులందరికీ ప్రసాదంగా పంచేవారు. ఆ ప్రసాదాన్ని హరిసీతారాం దీక్షిత్, బాపూసాహెబ్ బూటి, బడే బాబా, నానాసాహెబ్ చందోర్కర్ వంటి భక్తులు బాబాతో కలిసి సహపంక్తి భోజనం చేసేవారు. కానీ ఆ ప్రసాదంలో బ్రాహ్మణేతర భక్తులు తెచ్చిన ఆహారం కలిసిందనే కారణంగా ఆ నైవేద్యాన్ని మాధవరావు ఎన్నడూ భుజించేవాడు కాను భుజించేవాడు కాదు. తాను మాత్రం ఇంటికి వెళ్ళి భోజనం చేసేవాడు. మాధవరావు సంపూర్ణ సనాతన ధర్మాన్ని పాటిస్తూ హిందూ ధర్మంపై మక్కువ కలిగి ఉండేవాడని ఆనాటి భక్తుల అభిప్రాయం.